యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో జరిగిన ప్రజాపాలన గ్రామ సభలో ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజల నుండి దరఖాస్తులను ఆయన స్వయంగా స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమం నుండి ప్రజల నుంచి వచ్చిన ఆరు గ్యారంటీల అమలు కోసం తీసుకున్న అప్లికేషన్లను వెంటనే అప్లోడ్ చేయాలని అధికారులకు సూచించారు. దరఖాస్తు ప్రక్రియ ముగిసిన అనంతరం అప్లికేషన్ను సమగ్రంగా పరిశీలించి అర్హులైన వారికి ఆరు గ్యారంటీలో పథకాలు అందేలా చేస్తామని తెలిపారు.
ఉద్దేశంతో మీరు ఏ ఉద్దేశంతో ఈ ప్రభుత్వం వస్తే మాకు అభివృద్ధి అయితే మీరు గెలిపించినటువంటి గెలుపు మీలో భాగంగా మీ గ్రామంలో మీ వార్డులో వచ్చి గ్రామ సభ ద్వారా మనకు ఏదైతే కావాల్సినటువంటి ఈ ఆరు గ్యారంటీలలో మన ప్రభుత్వం వచ్చిన ఇరవై నలభై ఎనిమిది గంటల్లోనే రెండు పథకాలను అమలు చేయడం జరిగింది. ఒకటి మా అక్క చెల్లెల కోసం, మా తల్లుల కోసం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం. రెండవది పేదోడి కూడా కార్పొరేట్ స్థాయిలో అంటే పెద్ద హాస్పిటల్లో కూడా ఐదు లక్షల వరకు ఉచితంగా ఆరోగ్యం అందే విధంగా గతంలో దివంగత రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జబ్బులకు ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతున్న ఉద్దేశంతో ఐదు నుంచి పది లక్షలు ఇచ్చి ఆరోగ్యశ్రీ కార్డు పెట్టినాం. మిగిలిన ఐదు పథకాలను కూడా ఈ తొంభై రోజుల్లో ఇంప్లిమెంట్ చేయడం కోసం మహాలక్ష్మి, గృహలక్ష్మి, చేయూత, రైతు భరోసా ఈ స్కీమ్లన్నీ కూడా గతంలో యొక్క ఏదన్నా ఒక పని కావాలంటే ఎంఆర్ ఆఫీసు టు ఆర్డీఓ office to collector office పోయేది. అలా కాకుండా ఇలా ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టర్ ఇక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్, మీ కమిషనరే మీ వాడకొచ్చి ఒకే దరఖాస్తు మీద ఈ స్కీమ్లన్నీ కూడా దరఖాస్తు చేసుకునే విధంగా, ఆ దరఖాస్తు కూడా ప్రభుత్వం మీ ఇంటికి పంపే విధంగా ఒక మంచి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో ఏదైతే ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం కోసం గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఏ పేదోడికి ప్రభుత్వం నుంచి లబ్ధి జరగలే. కనీసం రేషన్ కార్డు లేకుండా ఈ తెలంగాణలో మనం జీవించినాం. పెన్షన్ లేక నాలుగేళ్ల నుంచి కొత్త పెన్షన్ లేదు. ఇక డబుల్ బెడ్రూమ్ అన్నారు, మరి యాదగిరిగుట్టపట్నంలో కనీసం ఒక బెడ్రూమ్ కూడా రాలేదు. మరి ఇన్ని పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వీటన్నిటినీ తొంభై రోజుల్లో అమలు చేయడం కోసం మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడం కోసం ఈ ప్రజాపాలన కాబట్టి పార్టీలకు అతీతంగా ఈ యాదగిరిగుట్టపట్నంలో ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి లబ్ధి జరగాలనే ఉద్దేశంతో ఒక సదుద్దేశంతో పెట్టిన ఈ ప్రజాపాలన అందరం సద్వినియోగం చేసుకొని ఎవరికి ఏ రకంగా లబ్ధి అవుతారో ఆ లబ్ధి ద్వారా నింపుకొని ఎవరైనా చదువు రాని వాళ్ళకు కూడా హెల్ప్ డెస్క్లు కూడా ఏర్పాటు చేసినాం. దానితో కూడా ఖచ్చితంగా మీరు వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని ఎవరైతే ఏ స్కీమ్కి ఎలిజిబుల్ అవుతారో, ఎవరికైతే రేషన్ కార్డు లేదో, ఎవరికైతే పెన్షన్ లేదో, ఎవరికైతే ఇల్లు లేదో, అదేవిధంగా మహాలక్ష్మి పథకానికి, అదేవిధంగా ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు మన ప్రభుత్వం ఉచితంగా కరెంట్ అందిస్తా అని చెప్పింది. దాన్ని కూడా మీరందరూ దరఖాస్తు చేసుకొని వీటన్ని దరఖాస్తు అయిపోయిన తర్వాత సంక్రాంతి తర్వాత ఒక్కొక్కటి అంచెలంచెలుగా మనం ఇంప్లిమెంట్ చేసుకోవడం కోసం ఇది ఒక మంచి చక్కటి అవకాశం కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు మనం దగా పడ్డాం, ఏ ఒక్క స్కీమ్ కూడా మనకు అందలే. ఇప్పుడు మన చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ప్రభుత్వం ఇది మన ప్రభుత్వం కాబట్టి ఇలా ప్రభుత్వమే దిగొచ్చి మన వార్డుకొచ్చి ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తుంది కాబట్టి దీన్ని అందరూ వాడుకోవాలి. దానికి చక్కగా నిజంగా స్పెషల్ ఆఫీసర్ కానీ ఇక్కడ నుండి కమిషనర్ కానీ మిగతా అధికారులు కూడా గ్రామాలలో ఒక పండుగ వాతావరణంగా మీకు అందిస్తున్నందుకు దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏ హైదరాబాద్ పోయినా ఎక్కడ పోయినా యాదగిరిగుట్ట అంటే మీకేందయ్యా అంటారు. నన్నే పది మంది అడిగారు, ఎక్కడ అంటే మాది యాదగిరిగుట్ట. అరే మీ యాదగిరిగుట్ట పెద్దగా బాగా అభివృద్ధి అయిందట అంటే, మొన్ననే ఇక్కడ కమిషనర్ గారు లోకల్ ఇక్కడ కౌన్సిలర్లు లేదా చైర్మన్ గారితో నేను గల్లీ తిరిగితే అసలు నేను యాదగిరిగుట్టలోనే నివసిస్తున్నాం అనంత బాధ అనిపించింది. ఆ డ్రైనేజీ సమస్యలు, అక్కడ గల్లీల సమస్యలు, రోడ్ల సమస్యలు అన్ని కూడా తిష్ట వేసినాయి. మరి ఎక్కడైనా పోతే మీ గుట్ట అంటే అరే బాగా అభివృద్ధి అయిందట, మీకు బాగా ధనికులట అంటారు. ఇలా యాదగిరిగుట్ట పేరు మీద నిజంగా అందరి బతుకులు చంద్రమందరం అయినాయి. రోడ్డు మీద షాపులు పెట్టుకుందామంటే షాపులకు కూడా స్థలం లేకుండా అయింది. ఇలా రోడ్డు వెడల్పు పేరు మీద అక్కరాని అనాలోచితమైనటువంటి బ్రిడ్జిల మీద ఇలా స్థానికంగా స్వామివారిని నమ్ముకొని మనం జీవిస్తున్నటువంటి మన బతుకులే చంద్రమందిరమైనవి. మరి పక్క జిల్లాలలో పక్క వాళ్ళేమో మీ గుట్ట అభివృద్ధి అయిందట, అందరు లక్షాధికారులు అంటే ఇవాళ రోజు షాపు లేకపోతే పని చేసుకుంటే జీవనం గడపే పరిస్థితుల్లో ఇలాంటి స్కీములు మీకు ప్రభుత్వం గడవడం మన ఏది గడప మన కుటుంబం గడవడానికి చాలా యూజ్ అవుతాయి. కాబట్టి ఈ ప్రజాపాలన ఇవాళ ఒక్క రోజు కాదు, ఆరు తారీఖు వరకు కూడా దరఖాస్తులు తీసుకోవచ్చు. ఎవరైనా ఈ రోజు అందుబాటులో లేకపోతే ఈ ఒక్కరోజు సమయం కాదు, ఆరు తారీఖు వరకు ఉన్నటువంటి ఇక్కడ మన అధికారులు కూడా రోజు తీసుకుంటారు. కాబట్టి మన బంధువులు ఏమైనా ఎమర్జెన్సీగా బయటకు పోయినా లేకపోతే ఎక్కడైనా బతకనికి పోయినా వాళ్ళ తరఫున కూడా మీరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక మంచి చక్కటి అవకాశం. ఈ ఆరు తారీఖు తర్వాత మళ్ళొక్కసారి వార్డులన్నీ తిరిగి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులతోటి కానీ ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ సహకారంతో మీ పట్టణ ప్రజలందరి సహకారంతో యారుటో ఇంకా కూడా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. పాలన భాగంగా యారుట పట్టణంలోని పన్నెండో వార్డులో ఇవాళ ప్రజల నుంచి దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. ప్రజల్లో పెద్ద ఎత్తున స్పందన, ఒక పండగ వాతావరణం. ఎందుకంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు ప్రజల బాధలు పట్టించుకోలే, కనీసం ఏ ఇంటికి రేషన్ కార్డు లేదు, ఇల్లు లేదు, పెన్షన్ లేదు, కొత్త పెన్షన్ లేదు. కనీసం పెళ్ళైన వాళ్ళకు కూడా ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు లేకపోవడం, వాళ్ళ రేషన్ కార్డు తోటే అన్నీ ముడిపడి ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల వద్దకే పోవాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి. ఆ గ్రామంలో ఆ గ్రామంలో గ్రామ సభ ద్వారా ఏదైతే తల్లి సోనియా గాంధీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ స్కీమ్లను ఇంప్లిమెంట్ చేయడం కోసం ఇవాళ ప్రజాపాలన పెట్టినాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే రెండు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. తెలంగాణ మహిళలకు ఒక గొప్ప వరంగా తెలంగాణలో ఎక్కడ పోయినా మా అక్క చెల్లెళ్ళు మహిళలందరికీ ఉచిత రవాణా సౌకర్యం, అదేవిధంగా ఐదు లక్షల నుంచి ఆరోగ్యశ్రీ పథకంని పది లక్షలు పెంచి ఇలా పేదోడు కూడా కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందియాలనే ఉద్దేశంతో, పేదోడికి ఉచిత వైద్యం అందియాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ పథకం, మిగిలినటువంటి ఐదు గ్యారంటీలను కూడా ఈ తొంభై రోజులలో అమలు చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ మంచి పథకం పెట్టి ప్రజల వద్దకే పాలన, ఇవాళ జిల్లా నాయకత్వం మొత్తం కూడా ఇవాళ అధికారులే వచ్చి ప్రజల వద్దకు మీకు కావాల్సినటువంటివి ఒకే దరఖాస్తులో ఈ ఐదు రకాల లబ్ధులను వాళ్ళకు అందిస్తున్నాం కాబట్టి ఇది ఒక మంచి ఉద్దేశంతో పెట్టినటువంటి పాలన. ఈ ప్రభుత్వం పేదలకు చేరువ కావాలి, పేద వర్గాలకు అభివృద్ధి చేయాలి, ప్రతి మారుమూల గ్రామంలో ప్రతి గడప గడపకు ఇలా ప్రభ ప్రభుత్వ పాలన అందాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన కాబట్టి దీనికి అధికారులు కూడా మంచిగా స్పందించి పొద్దున ఎనిమిది గంటల నుంచే సాయంత్రం ఆరు గంటల వరకు గ్రామాలలో ప్రతి కుటుంబం దరఖాస్తు తీసుకొని వాళ్ళు ఎవరైనా నింపలేని వాళ్ళకు కూడా హెల్ప్ డెస్క్ ద్వారా వాళ్ళకు కావాల్సిన లబ్ధులను అందిస్తారు కాబట్టి ఆ దరఖాస్తు స్వీకరిస్తారు కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆరు తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఎవరైనా ఈ రోజు అందుబాటులో లేకుంటే ఆరు తారీఖు వరకు సంబంధిత అధికారులకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం కాబట్టి, ఈ ప్రజల కోసం ఉన్న ప్రభుత్వం కాబట్టి ఈ ఆరు గ్యారెంటీలను అమలు చేయడమే ముఖ్య ఉద్దేశంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.